నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 165. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. చాలామందికి ఫలితం మీద ఆసక్తే కాని ప్రయత్నం మీద శ్రద్ధ తక్కువ. చాలామందికి ఫలితమాసక్తే గాని శ్రద్ధ తక్కువ యత్నం ముసలుపుటందు అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.